అదృశ్య కథలు శ్రోతలకు స్వాగతం. ఈనాటి మన అదృశ్య కథ అపాత్రదానం. మగధరాజ్యం ఉచ్చస్థితిలో ఉన్న కాలంలో బోధిసత్వుడు ఆ రాజు వద్ద కోశాధికారిగా ఉండేవాడు. ఆయనకు 80 కోట్ల వరహాల సొంత ఆస్తి ఉండేది. కాశీరాజ్యంలో శ్రీవత్స అనే మరొక ధనవంతుడు ఉండేవాడు. ఆయన 80 కోట్ల వరహాలకు పైబడే ఆస్తిపరుడు. కోటీశ్వరులైన బోధిసత్వుడు, శ్రీవత్స ప్రాణమిత్రులు. కాలం కలిసిరాక వ్యాపారంలో విపరీతంగా నష్టపోవడంతో శ్రీవత్స పేదవాడైపోయాడు. ఆ పరిస్థితుల్లో అతనికి తన మిత్రుడైన బోధిసత్వుడు గుర్తుకు వచ్చాడు. శ్రీవత్స తన భార్యతో కాలినడకన బయలుదేరి మగధరాజ్యం చేరి బోధిసత్వుణ్ణి చూడబోయాడు. బోధిసత్వుడు ఆయనకు ఎదురు వెళ్ళి కుశల ప్రశ్నలు అడిగాడు. శ్రీవత్స పెద్దగా నిట్టూరుస్తూ, బోధిసత్వ, నా దశ మారిపోయింది, బికారినైపోయాను. ఇటువంటి స్థితిలో నాకు సహాయపడగలవాడివి నీవు ఒక్కడివే అని నమ్మి ఇలా వచ్చాను అన్నాడు. శ్రీవత్స, విచారించకు, కష్ట సమయంలో రావలసిన చోటుకే వచ్చావు అని బోధిసత్వుడు తన దగ్గర ఉన్న ధనంలో సగం అంటే 40 కోట్ల వరహాలు మిత్రుడికివ్వటమే కాక దానితోపాటు తన పరివారంలోని సగం మందిని కూడా అతని పరం చేశాడు. కొంతకాలం గడిచింది. రాజ్యంలో చెలరేగిన అరాచకం, అల్లర్ల కారణంగా బోధిసత్వుడు ఉద్యోగంతో పాటు ధనాన్ని కూడా పోగొట్టుకున్నాడు. దారిద్ర్యబాధకు గురయ్యాడు. ఆయనకు ఈ స్థితిలో తనకు సహాయపడగలవాడు మిత్రుడైన శ్రీవత్స తప్ప మరెవరూ లేరన్న నమ్మకం కలిగింది. వెంటనే బోధిసత్వుడు భార్యతో సంగతి చెప్పి ఆమెతో సహా కాశీరాజ్యానికి బయలుదేరాడు. ఆయన నగర సరిహద్దులు చేరుతూనే భార్యను ఒక చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటూ ఉండమని చెప్పి, నువ్వేమీ ఆదుర్దా పడకు, ప్రాణమిత్రుడైన శ్రీవత్సకు సంగతి చెప్పి నీకోసం బండిని పరిచారకులను పంపుతాను అని నగరంలోకి వెళ్ళాడు. బోధిసత్వుడు శ్రీవత్స ఉండే భవనద్వారం కాపలావాడితో తాను ఎవరినైనది చెప్పి ఆ సంగతి యజమానికి చెప్పమన్నాడు. కాపలావాడు లోపలికి పోయి తిరిగి వచ్చి బోధిసత్వుణ్ణి తన యజమాని రమ్మన్నట్టుగా చెప్పాడు. శ్రీవత్స బోధిసత్వుణ్ణి ఎగాదిగా చూసి, ఏం పని మీదొచ్చావు అని అడిగాడు విసుగ్గా. మీ దర్శనం కోసం అంటూ బోధిసత్వుడు తలదించుకున్నాడు. బస ఎక్కడ చేశావ్ అన్నాడు శ్రీవత్స. ఇంకా బస కుదుర్చుకోనే లేదు. నా భార్యను పొలిమేర దగ్గర వదిలి ఇలా వచ్చాను అన్నాడు బోధిసత్వుడు. నా ఇంట బస దొరకదు, చారెడు గింజలిస్తాను, పట్టుకుపోయి గంజి కాచుకుని తాగండి అన్నాడు శ్రీవత్స కఠినంగా. ఆ మరుక్షణం సేవకుడు దోసెడు గింజలు తెచ్చి బోధిసత్వుడి ఒడిలో పోశాడు. బోధిసత్వుడు తన భార్య ఉన్న చోటికి వెళ్ళాడు. ప్రాణమిత్రుడు ఏమిచ్చాడు అని అడిగింది భార్య.
మిత్రుడు శ్రీవత్స చారెడు గింజలతో మన పీడ వదుల్చుకున్నాడు అన్నాడు బోధిసత్వుడు నిర్వికారంగా. అవెందుకు పుచ్చుకున్నారండి? మనం ఇచ్చిన 40 కోట్ల వరహాలకు ఇది ప్రతిఫలమా? ఇలాంటి కృతజ్ఞుడి ముఖం చూడటమే మహాపాపం అన్నది భార్య కోపంగా. కళ్ళనీళ్లు పెట్టుకుంటున్న భార్యను ఓదార్చుతూ బోధిసత్వుడు, ఏది ఏమైనప్పటికీ ఒకసారి మిత్రులైన వారి మధ్య విరోధభావం ఏర్పడకూడదు, అందుకోసమే ఈ గింజలు పుచ్చుకున్నాను అన్నాడు. భార్యాభర్తలు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే సేవకుడొకడు ఆదారినే వచ్చాడు. వాడు లోగడ బోధిసత్వుడు శ్రీవత్సకు పంచి ఇచ్చిన పరివారంలోనివాడు. వాడు తన పూర్వ యజమానిని గుర్తించి కాళ్లపై పడి, అయ్యా ఇలా వచ్చారేం అని అడిగాడు. బోధిసత్వుడు వాడికి జరిగిందంతా చెప్పాడు. సేవకుడు ఎంతగానో విచారించి బోధిసత్వుణ్ణి ఆయన భార్యను తన ఇంటికి తీసుకుపోయి భోజనం పెట్టి ఉండేందుకు ఒక గది కూడా ఇచ్చాడు. వాడు ఆ తర్వాత ఈ సంగతి తన తోటి సేవకులందరితోనూ చెప్పాడు. క్రమంగా కోటీశ్వరుడైన శ్రీవత్స మిత్రద్రోహం సంగతి కాశీరాజుకు తెలిసింది. ఆయన బోధిసత్వుణ్ణి పిలిపించి, నీవు శ్రీవత్సకు 40 కోట్ల వరహాలు ఇచ్చిన సంగతి నిజమేనా అని అడిగాడు. బోధిసత్వుడు రాజుకు అంతా వివరించాడు. రాజు శ్రీవత్సకు కబురు చేసి అతడికి బోధిసత్వుణ్ణి చూపుతూ, ఈయన నుంచి నీవు లోగడ ధనసహాయం పొందిన మాట నిజమేనా అని ప్రశ్నించాడు. నిజమే మహారాజా అన్నాడు శ్రీవత్స బిక్కచచ్చిపోతూ. అయితే ఆ సహాయానికి బదులు నీ మిత్రుడికి ఎలాంటి ఆదరణ చూపావు అన్నాడు రాజు. శ్రీవత్స సిగ్గుతో అవమానంతో తలదించుకున్నాడు. రాజు తన మంత్రులతో సంప్రదించి శ్రీవత్స ఆస్తి అంతా బోధిసత్వుడు పరం చేస్తున్నట్టు తీర్పు ఇచ్చాడు. బోధిసత్వుడు మాత్రం రాజుతో, మహారాజా, ఇతరుల సొత్తు నాకు పూచికపుల్ల కూడా వద్దు, నేను ఇచ్చినది నాకు తిరిగి ఇచ్చేస్తే అంతే చాలు అన్నాడు. రాజు ఆ ప్రకారమే బోధిసత్వుడికి 40 కోట్ల వరహాలు శ్రీవత్స చేత ఇప్పించి బోధిసత్వుడితో అపాత్రదానం కూడని పని అని చెప్పాడు. ఈ విధంగా బోధిసత్వుడు తిరిగి ఐశ్వర్యవంతుడై దానధర్మాలు చేస్తూ చాలా కాలం సుఖంగా జీవించాడు. ఈ కథలో చిన్న చిన్న ప్రశ్నలు మీకోసం. మొదటిది, ఈ కథలోని ఇద్దరి మిత్రుల పేర్లు ఏమిటి? రెండవది, శ్రీవత్స ఆస్తి నష్టం జరగకముందు ఎన్ని వరహాలు ఉండొచ్చు? మూడవది, బోధిసత్వుడు మిత్రుడికి చేసిన సహాయం ఏమిటి? నాలుగవది, శ్రీవత్స బోధిసత్వుడు కష్టంలో ఉన్నప్పుడు సహాయపడ్డాడా? ఐదవది, రాజు శ్రీవత్సకు విధించిన శిక్ష ఏమిటి? ఆరవది, బోధిసత్వుడు అపాత్రదానం చేయకూడదని తెలుసుకున్నాడంటారా? ఈ ప్రశ్నలకు సమాధానాలు మీకు తెలిసినట్టయితే కింద ఉన్న కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు.
ఈ అదృశ్య కథలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అదృశ్య కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మి. Thank you.